పరిశుద్ధమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు. ఇలా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక వందనాలు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈ కడవరి దినాల్లో దేవుని ఉపదేశం అనేది, దేవుని సత్యం, దేవుని వాక్యం అనేది అందరూ ప్రకటిస్తున్నారు అనుకుంటున్నారు తప్ప వాళ్ళు వాస్తవానికి ఏదో పై పైనటువంటి వార్తలు మాత్రమే తెలియజేస్తూ ఉన్నారు. అక్కడ అలా జరిగింది, అక్కడ ఎలా జరిగింది, ఆ సైన్స్, హిస్టరీ, లేకపోతే ఆ కథలు ఈ కథలు అని చెప్పి సంఘాలని ఇలాగే నడిపించుకుంటున్నారు, ఇలాగే నడిపించేస్తూ ఉన్నారు, సేవ జరిగిపోతుంది అనుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం పరిశుద్ధమైనటువంటి స్థలంలో ఉన్నటువంటి ఆ దేవుని వాక్యం అనేది శత్రువు పట్టుకుని వెళ్ళిపోయాడు, పాడు చేశాడు. కీర్తన గ్రంథంలో ఉంటుంది, శత్రువు పరిశుద్ధ స్థలాన్ని పాడు చేశాడు. పరిశుద్ధ స్థలంలో ఉండేటువంటిది ఏమిటి? దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యం అనేది ఈరోజు చాలా భయంకరమైనటువంటి రీతిలో మార్చేశారు. అయితే ఈ రోజున సంఘానికి కావలసినటువంటి వార్త కానీ, అలాగే క్రైస్తవులకు కావలసినటువంటి ఆ ఉపదేశం అనేది కొరతగా ఉంది. కాబట్టి విమర్శించుకోవటం, నిందించుకోవటం, ఒకరికొకరు గుద్దులాడుకోవడం, దెబ్బలాడుకోవటం, ఏదైనా ఎవడైనా ఒక చిన్న విషయం దొరికితే దాన్ని పట్టుకుని లాగేయటం, ఇట్లాంటి సహోదరుల ప్రేమతత్వాన్ని పోగొట్టుకుంటున్నారు తప్ప దేవుని దూరం అయిపోతున్నారు ఇలా చేసి. కానీ సంఘాన్ని విడిపించాలి, దేవుని ఆ వాక్యాన్ని అందించి ప్రజలందరినీ కూడా మనం బంధకాల్లో, శాపంలో, భయంకరమైనటువంటి సమస్యల్లో ఎంతోమంది ఎన్నో మరి ఇబ్బందికరమైన పరిస్థితులు లోకంలో కలిసిపోయి బ్రతుకుతున్నారు, ఆచారాల్లో మునిగిపోతున్నారు. వీళ్ళందరినీ విడిపించాలి, సంఘానికి మనం న్యాయం చేయాలని పోరాడేటువంటి సేవకులు అరుదుగా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ లైవ్ వింటున్న ప్రతి ఒక్కరూ కూడా అనేకుల్ని గుర్తించండి. దేవుని కొరకు ప్రయాసపడే దేవుని సేవకులు గుర్తించి వారి కొరకు మీరు నిలబడండి. Praise the lord. ఒక వాక్యం చదువుకుందాం. ఆది కాండం పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. కాబట్టి అబ్రహాము, మనము బంధువులు బంధువులము గనుక నాకును నీకును, నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకు కలహం ఉండకూడదు. ఈ దేశమంతయు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకు వెళ్ళుదునని లోతుతో చెప్పగా. సరే, జాగ్రత్తగానండి. అబ్రహాము గారు కల్దీయుల దేశంలోని బబులోనేటువంటి ఆ సాంప్రదాయకమైనటువంటి దేశంలో నుండి దేవుడు చూపించినటువంటి ఆ దేశానికి వెళ్తూ ఉన్నప్పుడు అతనితో పాటు ఒక ఆయన బయలుదేరారు. ఆయనే లోతు.
ఈయన ఎక్కడికి వెళ్తుంటే అక్కడ లోతు అబ్రహాం అబ్రహాం గారు కూడా ఉంటున్నారు. ఆయన ఎక్కడ అడుగు పెడుతుంటే అక్కడ లోతు కూడా సపోర్టుగానే ఉంటున్నాడు. ఆయన ఎక్కడ వెళ్ళిపోతుంటే అక్కడ వచ్చేస్తూ ఉన్నాడు. అయితే అబ్రహాముకి లోతు మరి ఈ కుటుంబస్తులు గనుక, బంధువులు గనుక అబ్రహాము గారు ఎటు ప్రయాణం చేసినా అతని వెనకనే వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే అబ్రహాం అంటే విశ్వాస సంబంధమైనటువంటి వీరుడు, దేవునికి స్నేహితుడు. దేవుడు అతనికి అబ్రహాము దేవుడను అనేటువంటి పేరును నామకరణము చేసుకుని నేను దేవుడను, అతని దేవుడను చెప్పుకోవడానికి కూడా ప్రభు వెనకడట్లేదు. అంత గొప్ప ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోయాడు అబ్రహాం గారు. అతనితో ఎవరున్నారంటే లోతు అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. అయితే అబ్రహాము గారికి ఆశీర్వాదం రావట్లేదు. వాళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తున్నారు, ఆ ఫోరో ఇచ్చేటువంటి ఆ ఘనతను వీటిని పట్టుకుని బ్రతికేస్తున్నాడు తప్ప కానీ అబ్రహాము గారికి ఎటువంటి ఆశీర్వాదం రావలేదు. ఇప్పుడు అబ్రహాము గారికి ఆశీర్వాదం ఎప్పుడు వచ్చింది మనం ఆలోచిస్తే, ఒక రోజుని అబ్రహాము గారి యొక్క పశువుల కాపరులకు లోతు యొక్క పశువుల కాపరులకు దెబ్బలాట జరిగింది. ఆ దెబ్బలాట జరిగిన తర్వాత అప్పుడు అబ్రహాము గారు చెప్తారు, నువ్వు ఎడమ తట్టుకెళ్తావా కుడి తట్టుకెళ్తావా, అటు ఇటు విడిపోదామని చెప్పినప్పుడు అప్పుడు అబ్రహాము గారు ఒక తట్టుకు వెళ్ళిపోతారు, ఈయన మరొక ప్రక్కకి వెళ్ళిపోతారు లోతు. ఎప్పుడైతే వాళ్ళు విడిపోయారో, విడిపోయిన తర్వాత జరిగింది ఏమిటంటే, అబ్రహాము ఈ లోతు విడిపోయిన తర్వాత జరిగింది ఏమిటంటే, ఆదికాండం పదమూడవ అధ్యాయము పద్నాలుగు వచనం, లోతు అబ్రహామును విడిచిన పోయిన తర్వాత యెహోవా అబ్రహాము చెప్తున్నాడు మాట అండి, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలం ఇచ్చేదను. చూసారా, అక్కడ బాగా చదవండి మీరు, పట్టుకోని పాయింట్. లోతు అబ్రహాముని విడిచిపోయిన తర్వాత దేవుని వాక్యం వచ్చింది, దేవుడు ఆశీర్వాదం వచ్చింది. ఎవరికి? అబ్రహాముకి. విషయం ఏమిటంటే, ఈరోజు దేవుని యొక్క ప్రజలు, దేవుని బిడ్డలు లేదా సేవకులు గుర్తుపెట్టుకోవాలి, మీ అందరికీ కూడా లోతు లాంటి వాళ్ళు ఉంటారు ఎవరొకరు. లోతు అనగా తడువు చేయవాడు, అవిశ్వాసికి సాదృశ్యం. విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు కుదరదని ప్రభు తన లేఖనములు హెచ్చరించారు. ఈరోజు విశ్వాసిగా ఉన్నటువంటి నీవు, విశ్వాస సంబంధమైన సేవ చేస్తున్నటువంటి నీవు ఒక ఉన్నతమైనటువంటి ఆ పరిచర్య, దేవునికి నచ్చే పరిచర్య చేయాలన్నా, లేదా ఒక విశ్వాసి దేవునిలో బలపరచబడి అతడు ఆశీర్వదించబడి దేవుని చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చాలన్నా లోతు లాంటి వాళ్ళని విడిచిపెట్టాలి. లోతు లాంటి వాళ్ళు మనం విడవకపోతే, లోతు లాంటి అవిశ్వాస సంబంధమైనటువంటి వారిని విడిచిపెట్టకపోతే ఎలాంటి ఆశీర్వాదం రాదు. ఇందుకే ఈ లోతుకి, ఈ అబ్రహాముకు ఈ పశువుల కాపరులు దెబ్బలాడి పెట్టింది సైతాన్ అంటారు, కానీ దేవుడే. ఎందుకని? వీళ్ళు వేరుపాటు అవ్వాలి, అది దేవుని చిత్తం. కొందరు మన యొద్ద నుంచి వెళ్ళిపోతే దాని గురించి మనం బాధపడవలసినటువంటి అవసరం లేదు. కొందరు కొంతమంది సేవకులు సంఘముల నుంచి ఎవరైనా బయటికి వెళ్ళిపోతే చాలా బాధపడుతూ ఉంటారు. కానీ లోతు లాంటి వాళ్ళు వెళ్ళిపోతే నీ స నువ్వు నడిపిస్తున్నటువంటి ఆ సేవ దేవుడు ఉన్నతంగా దీవిస్తాడు. కారణం ఏంటో తెలుసా? నూతన ఆత్మలు పరిగెత్తుకుని వస్తాయి నీ యొద్దకి. అనేక మంది క్రొత్త ప్రజలందరూ కూడా నీ యొద్దకు తండోపు తండాలుగా ప్రభు పంపిస్తాడు. వారికి దేవుని సేవను అందించడానికి, దేవుని పరిచర్య చేయటానికి, వారు వారందరినీ దేవుని చిత్తం నడిపించడానికి నీకు దేవుడు అనేక ఉన్నతమైనటువంటి రీతిలో దీవించబోతాడు దేవుడు. కారణం ఏంటో తెలుసా? ఈ లోతు లాంటి వాళ్ళు ఉన్నంతకాలం నీకు ఎలాంటి ఆశీర్వాదం, నీ సేవలో ఎదగలేవు. కొందరు దేవుని సేవకులు బాధపడతారు, ఆడిపోయాడు ఈడిపోయాడు అని చెప్పేసి. నేను చెప్తున్న మాట ఏమిటో తెలుసా? లోతు లాంటి వాళ్ళు పోతేనే నీ సేవలో నువ్వు ముందుకు వెళ్తావు. ఎందుకంటే ఇస్కరియోతు యూదా పోయిన తర్వాతే ప్రభు మహిమపరచబడనుందో లేఖనాల్లో. కొందరు పోవాలి. కొన్ని చీడ పురుగులు ఉంటాయి, కొన్ని గురుగులు ఉంటాయి. అవి ఎప్పటి నుంచి ఎప్పుడైతే సంఘముల నుంచి బయటికి పోతాయో లేదా సమాజంలో నుంచి బయటికి పోతాయో అప్పుడే ఆశీర్వాదం దిగి వస్తుంది. అందుకే ఈరోజు క్రైస్తవులు కావచ్చు, లేదా దేవుని పరిచర్య చేస్తున్న సేవకులు ఈ లోతు లాంటి వాళ్ళతో సహవాసం చేయకుండా ఉంటే దేవుడు ఒక ఉన్నతమైనటువంటి కృపతో మమ్మల్ని వాడుకుంటాడని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు ఈ యొక్క వాక్యం ఏమైనా హెచ్చరిస్తూ ఉందంటే, విశ్వాసికి అవిశ్వాసితో సంబంధం ఉండకూడదు. ఎందుకు అవిశ్వాసం అంటే మీరు చాలామంది ఏమనుకుంటారంటే అన్యులు అనుకుంటారు, దేవుడు అంటే ఎరగని ఆ మతస్థు లేదనుకుంటారు. వాళ్ళతో కాదు, వాళ్ళతో పెట్టుకోకండి. వాళ్ళు ప్రేమిద్దాం, వాళ్ళ వాళ్ళతో చక్కగా మనం అందరం ప్రేమ కలిగి ఉందాం. అలాగని వాళ్ళ క్రియల్లో కానీ వాళ్ళ యొక్క ఆచారాల్లో కానీ క్రైస్తవుడు కలిసిపోవద్దు. వాళ్ళతో సఖ్యంగానే ప్రేమగానే ఉందాం. వాళ్ళందరూ కూడా మన సహోదరులే కనుక వారిని ప్రేమతో మనం ప్రభులోనికి నడిపించి ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి వారితో మనం చక్కగా ప్రేమిందాం. ప్రతి మతస్థుని ప్రేమిందాం, ప్రతి ఒక్కరిని ప్రేమించాలి. ఈ ఈ మన ప్రాణం ఆయుష్ ఉన్నంతకాలం కూడా ప్రతి వ్యక్తిని మనం ప్రేమించాలి. అయితే మనం ఇక్కడ వేరుపరచబడవలసింది వాళ్ళ ఆచారాలు కానీ వాళ్ళ సంప్రదాయాలు కానీ మన యొద్దకు రాకుండా మనం కాపాడుకోవాలి. కానీ ఈరోజు ఈ అవిశ్వాస అనేటువంటి వాడు ఎవరు బైబిల్ చెప్తుందంటే దేవుడంటే ఎరగనివాడు కాదు, దేవుడంటే తెలుసు, తడువు చేసేవాడు, దేవుని చిత్తం అంటే తెలుసు అయినా చేయుడు, దేవుని వాక్యం అంటే తెలుసు భయపడ్డు, దేవుని సన్నిధికి కానీ దైవజనుడు కానీ సంఘానికి కానీ అందుబాటులో లేకుండా వేరుగా వేరుగా ఉంటూ వాడు ఇష్టం వచ్చినట్లుగా బ్రతికేటువంటి వాడు ఎవరంటే అవిశ్వాసి. అట్టివాడితో సాంగత్యం చేయకూడదు.
పౌలు గారు కూడా అద్భుతకరమైన వాక్యాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఒక వాక్యాన్ని పౌలయ్య గారు మంచి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు. కొరింథీ వ్రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే చూసారండి, ఇప్పుడైతే సహోదరుడనబడిన వాడు ఎవడైనా జారుడు కానీ, జారత్వంలో ఉన్నవాడు అంటే వివాహం కాకుండా భయంకరమైనటువంటి పాపం చేసేవారిని జారుడు అంటారు. లోబి కానీ, పిసినుగొట్టుడు కానీ, విగ్రహారాధికుడు కానీ, దేవుణ్ణి నమ్ముకుని కూడా విగ్రహారాధన సంబంధమైనటువంటి జీవితంలో ఉన్నవాడు కానీ, ధనాపేక్ష సంబంధమైన జీవితంలో ఉండి లోకాల్లో నుంచి వేరవకుండా బ్రతికేటువంటి వాడు కానీ, తిట్టుబోతు కానీ, భయంకరమైన బూతులు తిట్టేవాడు కానీ, త్రాగుబోతు కానీ, దేవుని సన్నిధిలో శనివారం వరకు త్రాగి ఆదివారం పాపం పోతుందని చర్చకు వచ్చేసి నేను తాగిన నన్ను క్షమించ అని సంఘాల్లో నాటకాలు అడిగే వాళ్ళతో కానీ, దోచుకునేవాడు కానీ అయ్యుండిన ఎడల అట్టివానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు రాయిచున్నాను. Praise the Lord. ఈ రోజున మీరు ఎవరితో సహవాసం చేయకూడదు తెలుసా? సహోదరుడనబడినవాడు. సంఘములో ఇలాంటి నామకార్థులు ఉంటారు. ఇలాంటి వారితో సహవాసం చేయకూడదు, ఇలాంటి వారితో మీరు భుజింపకూడదు. ఇలాంటి లోతు లాంటి వాళ్ళు మీరు విడిచిపెడితే ఆశీర్వాదం మీ జీవితంలో మీరు అనుభవిస్తారు. ఈరోజు మీరు వేరుగా ఉండవలసింది ఎవరితో తెలుసా? మీరు అన్యుల్ని ఏమనకండి, రామతస్తులు, ఈ ముస్లిమ్స్ని, హిందూ మతం సంబంధించినటువంటి వాళ్ళని ఏమనకండి, వాళ్ళు మంచోళ్ళు. అందులో కొంత మత పిచ్చి పట్టిన వాళ్ళు, మత ఛందస్వాదులు ఉన్నారేమో కానీ హిందూ మతంలో మంచోళ్ళు ఉన్నారు, ముస్లింలు కూడా మంచోళ్ళు ఉన్నారు. వాళ్ళతో మీరు విరోధం పెట్టుకోకండి, వాళ్ళందరూ మనం కలిసి చక్కగా బ్రతుకుతున్నాం. కానీ ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తున్నది ఏంటంటే, సంఘానికి వచ్చి నామకార్థంగా బ్రతుకుతూ, సంఘానికి వచ్చి లోకం సంబంధమైన బ్రతుకు జీవిస్తూ, త్రాగుతూ, తిట్టుబోతులు, భయంకరమైన పరిస్థితులు ఉన్నటువంటి ఈ లోతు లాంటి అవిశ్వాసుల్లో నుంచి మీరు బయటికి రండి. వాడెంత వాక్యమైనా కూడా లోబడలేనటువంటి వారు ఎవరైనా ఉంటే అటు వారితో సాంగత్యం చేయకండి. దేవుని సేవకుల ఈ రోజున ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒక ఒకవేళ నీ బోధ రెండు రెండు జరగాలి నీ వాక్యం విన్నప్పుడు. ఒకటి, నొచ్చుకుని విడిచిపెట్టన పారిపోవాలి. రెండు, పశ్చాత్తాపడి దేవుని సంఘంలో నిలబడాలి. రెండే రెండు జరగాలి. ఈ రెండు కాకుండా ఏది చేసినా కూడా అది దేవుని చిత్తంలో ఉన్న బోధ కాదు, అది అపోస్తల బోధ కాదు అది. కాబట్టి ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి వారు మీ పరిచర్యలో కావచ్చు, మీ సహవాసంలో కావచ్చు, ఇలాంటి లోతు లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారు వారి నుండి విడిపించబడండి, వాళ్ళ నుంచి వేరవ్వండి. లోతు ఎప్పుడైతే అబ్రహాన్ని విడిచిపెట్టి, అబ్రహాం ఎప్పుడైతే లోతుని విడిచిపెట్టి పక్కకు వచ్చాడో, దేవుడు అబ్రహాన్ని ఒక ఉన్నతమైనటువంటి రీతిలో జ్ఞాపకం చేసుకున్నాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడండి. మీరు దూరంగా ఉండవలసింది, వేరుబాటుగా ఉండవలసింది అవిశ్వాసులతోటి. వాళ్ళతో జాగ్రత్తగా ఉండి మీ యొక్క విశ్వాస జీవితాన్ని, భక్తి జీవితాన్ని మరింత బలపరుచుకుని దేవుని రాకడకు సిద్ధపడాలని కోరుతూ దేవుడు అలాంటి ఉన్నతమైనటువంటి భాగ్యం ప్రభు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్.